ఇవాళ బిగ్ బాస్ గ్రాండ్ లాంచ్‌కి నానితోపాటు ముగ్గురు గెస్టులు. మాజీలతో హోమ్ టూర్. ఇవాళ చాలా గ్రాండ్‌గా big boss Telugu 8 season launch కానుంది. షో ఓపెనింగ్ రోజున స్టార్ సెలబ్రిటీలు గెస్టులుగా వచ్చి సందడి చేస్తారన్న విషయం తెలిసిందే. అలా ఈ big boss 8 Telugu లాంచ్‌కు అతిథిగా నాని, దగ్గుబాటి రానాతో పాటు మరో ఇద్దరు గెస్టులుగా రానున్నారు. ఎట్టకేలకు ఎంతగానో ఎదురుచూస్తున్న big boss లవర్స్ కోరుకునే సమయం వచ్చేసింది. ఇవాళ సెప్టెంబర్ 1 చాలా గ్రాండ్‌గా big boss తెలుగు 8 సీజన్ ప్రారంభం కానుంది. ఆదివారం సాయంత్రం 7 గంటల నుంచి big boss తెలుగు 8 స్టార్ట్ కానుంది. 20 మంది కంటెస్టెంట్స్. అయితే, దీనికి సంబంధించిన షూటింగ్, డాన్స్ పర్ఫార్మెన్సెస్, గెస్టుల ఎంట్రీ, హోస్ట్ నాగార్జునతో వారి మాట ముచ్చట్లు, చేసే సందడి అంతా శనివారం ఆగస్టు 31 నాడే అయిపోయింది. బిగ్ బాస్ తెలుగు 8 సీజన్లో మొత్తంగా సుమారు 20 మంది కంటెస్టెంట్స్ వరకు పాల్గొననున్నట్లు తెలుస్తోంది. వారిలో 14 మంది లాంచింగ్ మొదటి రోజు ఎంట్రీ ఇచ్చారు. దీనికి సంబంధించిన షూటింగ్ కంప్లీట్ అయింది. ఆదివారం సెప్టెంబర్ 1 నాడు 14 మంది కంటెస్టెంట్స్ big boss 8 Telugu ఎంట్రీని స్టార్ మా ఛానల్, డిస్నీ ప్లస్ హాట్స్టార్ ఓటీటీలో ప్రసారం చేయనున్నారు. ఆ తర్వాత నుంచి 24 గంటలు లైవ్ స్ట్రీమింగ్ను ఓటీటీలో మాత్రం టెలికాస్ట్ చేయనున్నారు. అయితే, big boss గ్రాండ్ లాంచ్ అంటే స్టార్ సెలబ్రిటీలు అతిథులుగా రావడం పరిప్పటే. స్టేజ్ పై ఇద్దరు హోస్ట్లు. Big boss 8 Telugu కోసం కూడా కొంతమంది సెలబ్రిటీలు హాజరు అయినట్లు సమాచారం. వారిలో నేచురల్ స్టార్ నాని ఉన్నారు. సరిపోదా శనివారం సినిమా ప్రమోషన్స్లో భాగంగా నాని big boss తెలుగు 8కు గెస్ట్గా వచ్చి స్టేజ్ పై నాగార్జునతో సందడి చేశారు. Big boss తెలుగు 2 సీజన్కు నాని హోస్ట్గా చేసిన విషయం తెలిసిందే. దీంతో big boss స్టేజ్పై ఇద్దరు హోస్ట్లు ఉండటం విశేషంగా ఉండనుంది. అంతేకాకుండా గతంలో కూడా నాని చాలాసార్లు big boss హౌజ్లోకి వచ్చారు. ఇక నానితోపాటు దగ్గుబాటి రానా, నివేదా థామస్ కూడా అతిథులుగా హాజరయ్యారు. నివేదా థామస్ ప్రధాన పాత్రలో రానా నిర్మించిన 35 చిన్న కథ కాదు మూవీని ప్రమోట్ చేసేందుకు గెస్టులుగా వచ్చినట్లు తెలుస్తోంది. ఈ సినిమా సెప్టెంబర్ 6న రిలీజ్ కానుంది. మాజీల హోమ్ టూర్. ఈ ముగ్గురితో పాటు బాలకృష్ణ భగవంత్ కేసరి సినిమా డైరెక్టర్ అనిల్ రావిపూడి కూడా అతిథిగా big boss స్టేజీపైకి హాజరయ్యారని సమాచారం.
కామెడీ యాక్షన్ డైరెక్టర్గా పేరు తెచ్చుకున్న అనిల్ రావిపూడి గతంలో కూడా హౌజ్లోకి ఎంట్రీ ఇచ్చారు. Bigg Boss Telugu non stop ఫైనల్లో హౌజ్లోకి వెళ్లి బోల్డ్ బ్యూటీ అరియానా గ్లోరీకి భారీ మనీ ఆఫర్ చేసి బయటకు తీసుకొచ్చారు. ఇలా నలుగురు గెస్టులతో పాటు సెలబ్రిటీల డాన్స్ పర్ఫార్మెన్స్తో big boss Telugu 8 లాంచ్ సందడిగా సాగినట్లు తెలుస్తోంది. ఇదే కాకుండా big boss తెలుగు 8 హౌజ్ను మాజీ కంటెస్టెంట్స్ అయిన Geethu Royal, Bigg Boss Telugu 6, RJ Chaitu, Bigg Boss Telugu non stop ద్వారా హోమ్ టూర్ చేయించారట. Big boss హౌజ్ ఎలా ఉంటుందో ఈ ఇద్దరితో పాటు మరికొంతమంది మాజీ కంటెస్టెంట్స్తో చూపించి వివరించారని సమాచారం. ఈ వీడియో నచ్చిన వాళ్ళు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే లైక్ చేయండి. తర్వాత మీ ఫ్రెండ్స్ అందరికీ షేర్ చేయండి. మీకు నచ్చిన సెలబ్రిటీ జీవితం తెలుసుకోవాలి అంటే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి.